మందు తాగకపోయినా గుణ సంజయ్ కుట్రకు బలయ్యాడు బాలు. బారుకి వెళ్లి ఫుటేజీ తీసుకొచ్చి నిజమేంటో నిరూపించింది మీనా. ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, బారుకి వెళ్లిన మీనాను చూసి బయట యూట్యూబర్స్ తాగుబోతూ అనుకుంటారు. గుడికి వెళ్లాల్సిన మీరు ఇలా బారుకొచ్చారేంటి అనే క్వశ్చన్స్ వేస్తారు. లాగిపెట్టి కొట్టిన మీనా, మీలా బుద్ధి జ్ఞానం లేని వాళ్లు చేసిన పని వల్లే నేనివాళ బార్ దగ్గరికి రావాల్సొచ్చింది అని అంటుంది. మీకు ఏ విధంగా సహాయపడగలం అని అడిగితే ఇక్కడి నుంచి పోతారా చితక్కొట్టమంటారా అని ఫైర్ అవుతుంది. వాళ్లు వెళ్లిపోయిన తర్వాత బార్ లోపలికి వెళ్లిన మీనా ఆ రోజు ఏం జరిగిందో పూర్తిగా తెలిస్తేనే సమస్య నుంచి తన భర్తను బయట పడేయగలుగుతానని బార్ ఓనర్తో మొత్తం చెప్తుంది. బాలు మీనా ఎదుర్కొన్న అవమానాలు, నిందలు, కారు సీజ్ చేసిన విషయం అన్నీ చెప్తుంది. నిజం బయటపడాలంటే ఆ రోజు బార్లో ఏం జరిగిందో తెలియాలి అని అడుగుతుంది. భర్తను నిర్దోషిగా నిరూపించుకునేందుకు మీనా పడిన ఆరాటం చూసి ఫుటేజ్ ఇచ్చేందుకు ఒప్పుకుంటాడు బార్ ఓనర్. సీసీ ఫుటేజ్లో బాలు మందు తాగలేదని తెలుస్తుంది. బాటిల్ చేత్తో పట్టుకుని మందు గ్లాసులో పోసి పక్కనున్న మినిస్టర్ ఫ్రెండ్కిస్తాడు. ఆ పక్క టేబుల్లో ఉన్న గుణ ఫోన్ చేత్తో పట్టుకుని వీడియో తీయడం, ఆ తర్వాత మరొకటితో వీడియో తీయించడం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఇదంతా చూసి ఒక్కసారిగా మీనా కన్నీళ్లు పెట్టుకుంటుంది. తాగలేదని ఎన్నిసార్లు చెప్పినా కానీ అందరితో పాటు తాను కూడా అపార్థం చేసుకున్న విషయం గుర్తు చేసుకుంటుంది. మౌనిక అనుమానమే నిజమైందని అనుకుంటుంది. బార్ నుంచి ఫుటేజీ కలెక్ట్ చేసుకుని వెంటనే టాక్సీ స్టాండ్ దగ్గరకు వెళుతుంది. బాలుని హగ్ చేసుకుని నన్ను క్షమించండి అని ఏడుస్తుంది. ఏం జరిగింది, ఇంట్లో ఎవరైనా నిన్నేమైనా అన్నారా అని బాలు కంగారు పడతాడు. కాని మీనా మాత్రం మీరు ఎంత చెప్పినా నేను నమ్మలేదు, అపార్థం చేసుకున్నాను అంటూ జరిగిందంతా చెప్పి తాను బార్లో కలెక్ట్ చేసుకున్న వీడియో చూపిస్తుంది. బాలు వీడియో వైరల్ చేసిన యూట్యూబర్ ఎవరా అని ఎంక్వైరీ చేస్తే మీనాకు బార్ దగ్గర ఎదురుపడిన వాళ్లేనని తెలుస్తుంది. వాళ్లను పిలిచి రవి బాలు ఫ్రెండ్ ఉతికారేయగానే ఆ వ్యక్తి నిజం చెప్తాడు. గుణ అనే వ్యక్తి ఈ వీడియో పంపించి వైరల్ చేయమన్నాడని అంటాడు. అప్పుడు అందుకు కౌంటర్గా మరో వీడియో ఇదే యూట్యూబ్ ఛానల్లో ప్లే కావాలని కోరుతుంది మీనా. అందరికీ నమస్కారం, నేను తాగి కారు నడపలేదు. ఓ కస్టమర్ కోసం బారుకి వెళ్లాను. అక్కడే ఉన్న నా శత్రువు గుణ నా పరువు తీయాలని ఇదంతా క్రియేట్ చేసి వైరల్ చేశాడు అని చెప్తాడు బాలు. అందుకు సాక్ష్యం ఇదిగో అంటూ బార్లో గుణ తీసిన వీడియో, బాలు మందు బాటిల్ పట్టుకున్నాడు కానీ తాగలేదనే వాస్తవాన్ని చూపిస్తారు. ఈ వీడియో కూడా వైరల్ అవుతుంది. బాలుతో కొత్తగా మీనా రిలీజ్ చేయించిన వీడియో బాలు కారు సీజ్ చేసిన పోలీసులు కూడా చూస్తారు. ఇదే వీడియో చూసిన బాలు తండ్రి సత్యం ఇంటికి వెళ్లి ప్రభావతి, రోహిణి, మనోజ్, శృతికి సినిమా చూపిస్తాడు. వాడి వెనుక జరిగిన కుట్రను మీనా బయట పెట్టింది. ఇప్పుడేమంటారు అని సత్యం నిలదీసేసరికి అంతా షాక్ అవుతారు.